అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చారు. 2024 జూన్ 4వ తారీఖున గెలిచిన తర్వాత తన తొలి సంతకం వాలంటరీ వ్యవస్థపైనే సంతకం పెడతానని చెప్పినాడంటే ఆయన మానస పుత్రిక అది అని చెప్పి మరొక్కసారి రుజువు చేసుకున్నాడు. వాలంటరీ పట్ల ఆయనకుండే ప్రేమ ఎంతో రుజువైంది, వాలంటరీ పట్ల ఆయనకుండే నమ్మకం ఎంతో రుజువైంది. వాలంటీర్ల పట్ల సర్వీస్ చేయడంలో వారు ఎంతగా పనిచేస్తారు, 60 ఇళ్లకు ఒక వాలంటరీ ఎంత సర్వీస్ అందిస్తారని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్ఫుటంగా నమ్మినారు. కాబట్టి తొలి సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన పెడతానని చెప్పినాడంటే అంత శక్తివంతమైంది వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంత ప్రేమ ఉందనేది రుజువైతా ఉంది. నా నియోజకవర్గంలో ఉండే వాలంటీర్లందరికీ కూడా చెప్తా ఉన్నా, ఎవరైతే టెర్మినేట్ కాబడినారో, ఎవరైతే రాజీనామా చేసినారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మళ్ళా మిమ్మల్ని వాలంటీర్లుగా కొనసాగించే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. శాసనసభ సభ్యునిగా నేను ఈ నియోజకవర్గం నుంచి మీకు అవకాశాన్ని కల్పిస్తాను. ఏ క్లస్టర్లు అయితే మీరు పనిచేసి రిజైన్ చేసినారో సేమ్ అదే క్లస్టర్లోనే మళ్ళా మిమ్మల్ని నియమించే బాధ్యత మీ ఎమ్మెల్యే మీ అన్న rachamallu sivaprasadreddy స్వీకరిస్తాడని చెప్పి ఈ నియోజకవర్గంలో ఉండే వాలంటీర్లకు మనస్ఫూర్తిగా నేను మాట ఇస్తూ మీ సర్వీసెస్ 4 సంవత్సరాలుగా ప్రజలకు అందించినందుకు మీకు సదా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ యొక్క సేవలను మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 4 తర్వాత తీసుకుంటుందని తెలియజేస్తూ మీ బిడ్డ rachamallu హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. తప్పనిసరిగా మీ అమూల్యమైన ఓటును జగనన్న ప్రభుత్వానికి వేసి, జగనన్న పార్టీకి ఫ్యాను గుర్తుకు వేసి తిరిగి మీకు కావలసినటువంటి సదుపాయాలు సౌకర్యాలు చేసుకునే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దానికి ఆ ఓటును ఉపయోగించుకోమని చెప్పి ప్రతి పెన్షన్దారునికి మీ బిడ్డ rachamallu మనస్ఫూర్తిగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ సెలవు.